శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో భారీగా హైడ్రోపోనిక్ గంజాయి పట్టుబడింది. దుబాయ్ నుంచి వచ్చిన ఓ ప్రయాణికుడి లగేజీలో పన్నెండు కోట్ల విలువైన గంజాయిని డిఆర్ఐ అధికారులు గుర్తించారు. దుబాయ్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకు వచ్చిన ఒక ప్రయాణికుడి బ్యాగేజీలో అధికారులు ఈ గంజాయిని గుర్తించారు. డిఆర్ఐ అధికారులు ఆ ప్రయాణికుని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్.
భవాని, ఈ రోజు ఒక యువకుడు కూడా అటు దుబాయ్ నుంచి ఇటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ రావడం జరిగింది. తను వచ్చే క్రమంలోనే తన బ్యాగ్ లో సుమారుగా పన్నెండు వేల పన్నెండు వేల కోట్ల విలువ గల అటు దానికి సంబంధించిన గంజా ఏదైతే ఉందో అదంతా పట్టుబడినట్టుగా అయితే తెలుస్తుంది. సో కంప్లీట్ గా అటు బ్యాగ్ లో మధ్యలో కట్ చేసి కూడా అదంతా కూడా గంజాయి అక్కడ పెట్టినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇంకొన్ని గంజాయి ప్యాకెట్లు కూడా సపరేట్ గా ఏం తెలియకుండా బట్టల మధ్యలో పెట్టి తీసుకొచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఆ వ్యక్తిని చూడగానే అటు అనుమానించిన పోలీసులు, అక్కడ ఉన్న సిబ్బంది కూడా కంప్లీట్ గా డిఆర్ఐ అధికారులు అందరూ కూడా తనని అబ్జర్వేషన్ లో పెట్టి తనని చెక్ చేస్తే అక్కడ ఏదో ఉన్నట్టుగా తెలిసింది. సో అది కంప్లీట్ గా బ్యాగ్ ఓపెన్ చూసేసరికి అందులో భారీ మోతాజులో అటు కంప్లీట్ గా డ్రగ్స్ అయితే దొరికినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇదంతా కూడా హైడ్రోపోనిక్ గంజాయిగా అయితే తెలుస్తుంది ఇదంతా కూడా. అయితే ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో తను అక్కడ దుబాయ్ నుంచి ఇక్కడ ఇండియాకి తీసుకొచ్చి కూడా ఇక్కడ ఇండియాలో ఉన్న కొంతమందికి సప్లై చేస్తారన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే గత కొద్ది కాలంగా కూడా తను ఇదే పద్ధతిలో చేస్తున్నారు. అయితే వీళ్ళ ఒక టీమ్ లాగా ఉంది. ప్రతిసారి డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ కూడా కొద్ది వరకు కొద్ది మొత్తంలో డబ్బులు తీసుకొని దుబాయ్ నుంచి ఆ గంజాయి అంతా కూడా అటు హైదరాబాద్ కి ఉత్పత్తి చేస్తారు అన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే కంప్లీట్ గా అతన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు అతన్ని ఆరా తీస్తున్నారు. సో కంప్లీట్ గా ఇప్పటి వరకు అంటే ఇంతకు ముందు ఎక్కడెక్కడ చేసావు, ఇదంతా ఎక్కడెక్కడ సప్లై చేసావు అన్న దానిపైన కూడా ఆరా తీస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే తనతో పాటు ఇంకెవరైనా వచ్చారన్న దానిపైన కూడా అటు సీసీ ఫుటేజ్ ఏదైతే ఉందో కంప్లీట్ గా అధికారులంతా కూడా సీసీ ఫుటేజ్ లో చెక్ చేస్తున్నారు. అంతేకాకుండా దీనికి సంబంధించిన సమాచారం కూడా వాళ్ళు కంప్లీట్ గా ఇంటెలిజెన్స్ టీమ్ కూడా దీనిపైన ఒక ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే కంప్లీట్ గా ఆ బ్యాగేజ్ లో అధికారులు చూసినట్టయితే కంప్లీట్ గా భారీ మోతాజులో అటు అది పౌడర్ రూపంలో ఒక వైట్ కలర్ పౌడర్ రూపంలో ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. సో అటు బట్టలతో పాటు కంప్లీట్ గా షూలలో కూడా చెక్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే తన కాంటాక్ట్ లిస్ట్ లో కూడా తను వచ్చే ముందు ఎవరితో మాట్లాడాడు, ఇక్కడ ఇండియాలో ఎవరితో మాట్లాడాడు అన్న దానిపైన కూడా వాళ్ళు డేటా మొత్తం కూడా ఓపెన్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు Bhavani.
Right, thank you Bharat.